రోజు సాయం సంధ్యా సమయంలో శంఖనాదములతో, ఢమరుక తాండవముతో, ఘంటానాదముల మధ్య 108 హారతులు అమ్మవారికి ఇస్తూ ఉంటే అమ్మవారు ఇట్లా ఊగుతూ ఉంటుంది. మరి చూడాలి, ఊగుతుందంటే వచ్చినాక ఊగుతలేదంటే నేనేం చేస్తా?
ನಂಬಿದೆ ನಿನ್ನ ನಾಗಾಭರಣ ಕಾಯೋ ಕರುಣಾಮಯನನ್ನ.
అలా కాదండి, భౌతిక దృష్టితో కనబడదు, యోగ దృష్టితో.
ನಂಬಿದೆ ನಿನ್ನ ನಾಗಾಭರಣ ಕಾಯೋ ಕರುಣಾಮಯನನ್ನ.
యోగ దృష్టి అంటే అర్థం ఏంటి? 16 నిమిషాలు కళ్ళార్పకుండా చూస్తే యోగం.
ನಿನ್ನೀ ನಾಮವು ಒಂದೇ ನೀಗಿಸಬಲ್ಲದು ಬಾಧೆ.
అలా చూస్తే ముగ్గురమ్మలు ఆటోమేటిక్గా కదులుతారు. నేను రోజు ఆచమనం చేసి గుళ్ళో కూర్చుంటా కదా, అలా చూస్తాను.
ನಿನ್ನೀ ನಾಮವು ಒಂದೇ ನೀಗಿಸಬಲ್ಲದು ಬಾಧೆ.
హారతులు చాలా అద్భుతంగా జరుగుతాయి 9 రోజులు.
ತನುಮನ ಜೀವನ ಪಾವನವಯ್ಯ ಶಂಭೋ ಎನ್ನಲು ಇಲ್ಲ ಭಯ.
చూడండి, నేను ఒక మాట అంట, పెద్దలు ఏమంటుండ్రు మోటుగంటే, ఊక చెట్టు మీద చెయ్యి ఆడిస్తే చెట్టు భంగి వారుతుంది అంటుండ్రి, గొడ్డు మీద చెయ్యి ఆడితే మాను వారుతుంది, గొడ్డు నెగులుతా అంటుండ్రి.
ನಂಬಿದೆ ನಿನ್ನ ನಾಗಾಭರಣ ಕಾಯೋ ಕರುಣಾಮಯನನ್ನ.
సంసారంలో కూడా ఊక చెయ్యి ఆడిసుకుంటూ వండుకుంటూ వండుకుంటే సంసారం కేసెస్ ఉండదు, కొన్ని రోజులు ఇడవాలి.